చంద్రబాబు ఖచ్చితంగా గెలుస్తాడు, ఆ కూటమి అధికారంలోకి రాబోతుంది అని కొందరు ఆనందం పంచుకుంటున్నారు. కొందరు అయితే కొన్ని పోస్టులు, స్టేటస్లు, కొన్ని మీడియా సంస్థలు, పత్రికలు రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. సరే అవుతాడు అని చెప్పి కొందరు అంచనా, కాడు అని చెప్పి కొందరు అంచనా. ఇప్పుడు అవుతాడు అని చెప్పి అంచనా ఉంటే ఫర్ నేమ్ సేక్ ఆయన వాళ్ళ ప్రభుత్వం వస్తుంది అని చెప్పి అనుకుంటే అది కూడా చరిత్రకు ఒక రెఫరెన్సే. ఎందుకని ఎవ్వరూ కూడా ఇక నుండి తన పాలనా కాలంలో ఏం చేశారని చెప్పి జనానికి చెప్పక్కర్లే. మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ఏ విధంగా తప్పారు అని చెప్పి జనాల దగ్గర బాధపడాల్సిన అవసరం లే, ఎవరు విమర్శ చేయక్కర్లే, జనానికి అవి అవసరం లే, మేనిఫెస్టో అనేది అవసరం లే. రంగురంగుల కలర్ పేజీలు వేసుకొని ఇప్పుడు చంద్రబాబు 4000 పింఛన్ ఇస్తానంటే నెక్స్ట్ ఎన్నికలు వచ్చేసరికి మేము 8000 ఇస్తామని చెప్పాలి. ఇస్తారా లేదు తర్వాత అడ్డదిడ్డమైన హామీలన్నీ ఇవ్వాలి. సంవత్సరానికి 3 లక్షల కోట్లు పంపకాలే చేస్తామని చెప్పి చంద్రబాబు 1,70,000 కోట్లు పంపకాలు చేస్తా అని హామీలు ఇచ్చారు. ఒకవేళ ఆయన అధికారంలోకి వచ్చారనుకుందాం, హామీలు నెరవేర్చారని చెప్పి అందరికీ తెలుసు. అయినా కూడా ఏమో నెరవేరుతారేమో, గుర్రం ఎగరావచ్చేమో అని చెప్పి ఆశపడితేనే ఓట్లు వేసింటారు. అంతకుమించి వేరే ఏం లేదు మాట్లాడుకోవడానికి. ఆశపడితేనే ఓట్లు వేసింటారు. మరి అట్లా ఆశపడే వాళ్ళ కోసం మనం ఏముంది, నెక్స్ట్ ఎన్నికల్లో 10,000 పింఛన్ ఇస్తామని చెప్పాలి, సంవత్సరానికి 3 లక్షల కోట్లు ఇస్తామని చెప్పాలి. అబద్ధాలే చెప్పాలి కదా. మెజారిటీ జనం అబద్ధాలనే నమ్ముతారు అంటే రాబోయే పార్టీలు ఇంకా ప్రభుత్వాలు ఎవరు నిజాలు మాట్లాడాల్సిన అవసరం లేదు, అబద్ధాలే మాట్లాడాలి. అబద్ధాలతోనే కాలం వెలుబుచ్చాలి. ప్రజలకైనా అబద్ధాలే. మేనిఫెస్టో గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అడ్డదిడ్డంగా ఏదో ఒకటి ఇచ్చేయాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత వెబ్సైట్ నుంచి తీసేయాలి, దాన్ని చెత్తబుట్టలో పడేయాలి. ప్రజల్లో భయాందోళన కలిగించాలి. చంద్రబాబు నమ్ముకున్న దాన్ని ఒకటేగా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్ వస్తే మీ భూములు లాగేస్తారు అన్నారు. వచ్చే ఎన్నికలు వచ్చేసరికి అప్పుడు ఇంక వేరే పార్టీలు ఏం చేయాలి? చంద్రబాబు అధికారంలోకి వస్తే, అదిగో ఈసారి చంద్రబాబు అధికారంలోకి వస్తే మీ ఇల్లు లాగేస్తారని ప్రజలను భయపెట్టాలి. మరి అదే కదా ఇష్టం. ఒకవేళ చంద్రబాబు అధికారంలోకి వస్తే ఇటువంటి వాటితోటే వస్తారన్న వాళ్ళ మాట నిజమైతే. ఇప్పుడు నేను చెప్తున్న ఉన్న క్వాలిటీసే కదా. మీ ఇల్లు లాగేస్తారు అని చెప్పాలి. అమ్మో ఉన్న ఇల్లు ఉండదు, అవును మీ ఇల్లు లాగేసి బయట చెట్టు కింద ఏదైనా కనుక గుడిసెలు వేసుకొని మీరు సంసారం ఉండాలి, లాగేస్తారని చెప్పాలి. లాగేస్తారు లేదో మరి తప్పుడు ప్రచారమే కదా కావాలి, ఒక నెగిటివ్ ప్రచారమే కదా కావాలి. సో మరి పోయేదేముంది, పోయేదేముంది నాకు తెలియక అడుగుతా. మరి నెక్స్ట్ ఇదే కావాలి. ఇంకెవరన్నా కనుక మంచి డబ్బున్న వాళ్ళు రెండు మీడియా సంస్థలు పెట్టుకోవాలి, గట్టిగా నోరున్న వాళ్ళని ఇద్దరిని పెట్టుకోవాలి, అంతా తప్పుడు ప్రచారం చేయించుకుంటూ పోవాలి. అంతకుమించి వేరే అస్త్రాలు మంచి చేయాలి మంచిగానే ఆలోచన చేయక్కర్లేదు కదా, ఆలోచన కూడా చేయక్కర్లే. మరి జనాలు ఎటువంటి దాన్ని కోరుకుంటున్నారనేది జూన్ 4వ తేదీ చూద్దాం.